హాయ్, నేను మీ Madhuravani, nutritionist and diet consultant. Junk food. Junk food అంటే ఏంటంటే అది అంతా మనకి జంక్ అనే మీనింగ్లోనే ఉందండి. మనం తినకూడదు అని అవసరానికి మించి మనం క్రియేట్ చేసి ఫుడ్ బాడీలో అది జంక్ అయిపోతుంది. వేడి వేడి నూనెలో బజ్జీలు, బోండాలు, అలాగే పెద్ద పెద్ద బేకరీస్లో pastries, too much calories intake, sugar intake. యాక్చువల్గా మన బాడీకి వాళ్ళ హైట్ వెయిట్ని బట్టి జనరల్గా కొంత అవసరానికి మించి క్యాలరీస్ ఎక్కువ తీసుకోవటం ప్రాబ్లమే. మనకు 1500 1200 బిట్వీన్ క్యాలరీస్ పర్ డే సరిపోతుంది, కానీ దానికి మించి తీసుకుంటున్నాం. ఇది అంతా జంకే. ఓ పిజ్జా జంక్, ఓ బర్గర్ జంక్ కాదు. మనం ఇచ్చే ప్రతిదీ inside over intake is junk. So outside food లో పిల్లలు పెద్దవాళ్ళు ఎక్కువ మంది అట్రాక్ట్ అయ్యేది ఈ పునుగులు, బజ్జీలు, అలాగే మాల్స్కి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్స్, కోక్స్. కోక్ కూడా ఎలా ఉంటుంది, ఓ పెద్ద గ్లాస్లో ఓ ఇన్ని ఐస్లు వేసేసి దాంట్లో కొంచెం పోసేస్తాడు కోకు. ఇంత చిన్న లిక్విడ్ ఇంత వస్తుంది. సో ఐస్ ఇంటేక్ అనేది ప్రాబ్లమా కదా? సో ఈ షుగర్ ఇంటేక్ మనం ఎక్కువ తీసుకోవటం వల్ల మనకు ప్రాబ్లం అవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మన హెల్త్ ఇష్యూని మనమే ఖరాబ్ చేస్తున్నాము. సో మీరు జంక్ ఫుడ్ కి ఎంత దూరంగా ఉంటారో అలాగే మన ఇంట్లో తినే ఫుడ్ కూడా too much eating also it is junk. ఒక కప్ రైస్ మనకు సరిపోతుంది, ఓ 4 కప్పులు తింటే జంక్ అయ్యేది. Calculate as it is a junk. కొంతమంది కంటిన్యూగా తింటూనే ఉంటారు. ఇప్పుడే ఫుడ్ తీసుకుంటారు, లంచ్ తర్వాత మళ్ళీ తీసుకుంటారు ఏదో ఒకటి, మురుకులు, పల్లీలు తిన్న తర్వాతే తింటూనే ఉంటారు, అది కూడా జంకే. సో ఒక రోడ్ సైడ్ ఉన్న అవుట్ సైడ్ ఫుడ్ మాత్రమే జంక్ అనుకోకండి. మన చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ చాలా క్లియర్ గా చెప్తారండి, రజనీకాంత్ గారు, మితంగా తీసుకుంటే అమృతం, అమితంగా తీసుకుంటే విషం అని. అది 100% correct. Too much giving food inside is also junk. Don't think it as a home food is very safe. బయట ఫుడ్ ఇప్పుడు మీకు ఆకలేసింది, తినకుండా ఆపేస్తే ప్రాబ్లమే, కానీ ఏం తింటున్నారు? ఇప్పుడు టు బి ఆనెస్ట్, ఓపెన్ గా చెప్పాలంటే బయట తినటం వల్ల కొంత మేలు జరుగుతుంది. ఒక దోశ తింటాం ఆకలి అయితే, ఓ 40 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది. ఇంకో దోశ అడగం, ఒక దోశ ఆపేస్తాం, అది మంచిదే. ఇంట్లో అయితే 5-6 దోశలు వేసుకుంటాం, ప్రాబ్లమా కదా? బయట తిండి ఎలా తింటున్నాం అనేది ఇంపార్టెంట్. అవసరానికి మించి తింటున్నామా, అవసరమైన వరకే తింటున్నామా, ఆ సరౌండింగ్స్ నీట్ గా ఉన్నాయా? సపోజ్ ఆ పర్సన్ కి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వైరస్లు అంటే ఇప్పుడు కరోనా, కానీ మనకి చాలా తెలియని వైరస్లు ఉన్నాయి. తనకి హెచ్ఐవినో ఇంకా అదర్ థింగ్స్, హెచ్ఐవి అంటే హెచ్ఐవిలోనే 7-8 రకాలు ఉన్నాయి. అందులో ఏదైనా ఒక వైరస్ ఉండి ఎయిర్ కట్ అయ్యి కొంచెం బ్లడ్ దాంట్లో పట్టడం వల్ల ఎంత ప్రాబ్లం అవుతుంది. సో ఎక్కడ తింటున్నాం, హైజీనిక్ గా తింటున్నామా, క్వాంటిటీ లిమిట్ గా తింటున్నామా అనేది ఇంపార్టెంట్. ఆకలి వేసినప్పుడు ఒక ప్లేట్ ఇడ్లీ తినడం, ఒక దోశ తినడం ప్రాబ్లం కాదు, ఆకలితో కడుపు మార్చడమే ప్రాబ్లం.